అందరికీ నమస్తే అండి. ఇందాక పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి పట్ల అసంతృప్తి, అసమ్మతి వ్యక్తం చేసి సీరియస్ కామెంట్స్ చేశారు. పొత్తు ధర్మం పాటించడం లేదు అని, రెండు సీట్లు ప్రకటించారు అని. సో నేను కూడా రెండు సీట్లు ప్రకటిస్తా అని చెప్పారు. సో అది పవన్ కళ్యాణ్ గారిలో ఉన్న అంటే తెలుగుదేశం పార్టీ సమన్వయం లేమి, పొత్తు ధర్మం పాటించలేదు కాబట్టి సమన్వయం లేమి కనిపించింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని ఒత్తిళ్లు ఉంటాయి కాబట్టి ఆయన అనౌన్స్ చేశారు. సో ఇక్కడ మనం ఒకటి ఒకటి స్పష్టంగా చెప్పొచ్చు, ఈ వ్యవహారంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీదే తప్పు. తెలుగుదేశం పార్టీనే పొత్తు జనసేన పార్టీతో కావాలి అనుకుంటున్నప్పుడు వాళ్ళు ఎన్ని సీట్ల నుంచి పోటీ చేసినా, జనసేన ఇరవై సీట్లైనా, ఇరవై ఐదు సీట్లైనా, నలభై సీట్లైనా సరే ఒక అవగాహనకు వచ్చిన తర్వాతనే అభ్యర్థులను ప్రకటించాలి, అభ్యర్థులు ఎవరు అనేది చెప్పాలి. కానీ ఆ విషయంలో చంద్రబాబు గారు ఫెయిల్ అయ్యారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి అవకాశం వచ్చింది కాబట్టి టీడీపీకి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. ఏదో మీరు అనుకుంటున్నట్టు నేను మీకు అణిగిమణిగి ఉండే టైప్ కాదు, నేను కూడా ఖచ్చితంగా రివర్స్ అవుతాను అవకాశం ఉన్నప్పుడు, నాకు కూడా అవకాశం ఉంది, నేను కూడా అభ్యర్థులను ప్రకటించుకోగలను, నాకు పవర్ ఉంది అన్నట్టు చూపించారు. పొరపాటున టీడీపీ వాళ్ళు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు అభ్యర్థులను ప్రకటిస్తే మరి జనసేన పార్టీ నూట డెబ్బై ఐదు సీట్ల అభ్యర్థులను ప్రకటించగలదో లేదో చూసుకోవాలి. సరే, అదంతా తర్వాత విషయం. కానీ ఈ విషయంలో అయితే నేను చంద్రబాబు గారినే తప్పు పడతాను, ఆయనదే సమన్వయలేమి కారణం ఆయనే అని చెప్పుకోవచ్చు. అయితే ఇది ఎంతవరకు వెళ్తుంది, ఎంత దూరం వెళ్తుంది? మేబీ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు రేపో ఎల్లుండో కూర్చొని మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి రచ్చకెక్కారు కాబట్టి, ఒకరి మీద పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్గా విమర్శ చేశారు కాబట్టి, ఇండైరెక్ట్గా సిగ్నల్ ఇచ్చారు, హెచ్చరిక ఇచ్చారు కాబట్టి రేపో ఎల్లుండో పవన్ కళ్యాణ్ గారికి పిలుపు వస్తుంది చంద్రబాబు గారి దగ్గర నుంచి. ఇద్దరు మాట్లాడుకుంటారు, కలుస్తారు. పైగా పవన్ కళ్యాణ్ గారికి ఢిల్లీ నుంచి కూడా పిలుపు వచ్చింది, ఆయన ఢిల్లీ వెళ్తారు ఒక వారం రోజుల్లోపు, ఈ వారంలోనే ఎప్పుడో వెళ్తారు, ఇమీడియట్గా అయినా వెళ్ళొచ్చు. ఢిల్లీ నుంచి పిలుపు వచ్చింది, రెడీగా ఉండమన్నారు, ఎప్పుడు చెప్తే అప్పుడు రావడానికి రెడీగా ఉండండి అని చెప్పారంట. సో ప్రిపేర్ అయ్యి ఉన్నారు, దానికి సంబంధించి కొన్ని రిపోర్ట్లు రెడీ చేసుకుంటున్నారు. పొత్తుల విషయంలో ఏదో క్లారిటీ ఇవ్వడానికి ఢిల్లీ వాళ్ళు పిలిచారంట బీజేపీ పెద్దలు. పవన్ కళ్యాణ్ గారు బీజేపీలో భాగస్వామి కాబట్టి వెళ్లాల్సిన అవసరం ఉంది, వెళ్లాల్సిన బాధ్యత ఉంది. సో టీడీపీ జనసేన పొత్తు అఫీషియల్గా డిక్లేర్ అయ్యి దాదాపుగా ఐదు నెలలు అవుతుంది. సో చంద్రబాబు గారు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు కలిశారు. నాలుగు సార్లు కలిసినప్పుడు వాళ్ళ మధ్య సీట్లు ఏ ఏ సీట్ల నుంచి ఎన్ని సీట్ల నుంచి పోటీ చేయాలనేది క్లారిటీ వచ్చింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు, సీట్ల విషయంలో అఫీషియల్గానే మాట్లాడుకున్నారు. వాళ్ళ ఇంటర్నల్ చర్చ చాలా సందర్భాల్లో సీట్ల గురించే జరిగింది, ఎవరెవరు ఎన్ని సీట్లు ఏ ఏ సీట్ల నుంచి పోటీ చేయాలని. కానీ అఫీషియల్గా ఒక నోటు కూడా రిలీజ్ చేయాలి. ఇదిగో ఈ పార్టీ ఇన్ని సీట్లు, ఈ పార్టీ ఇన్ని సీట్లు అని అఫీషియల్గా చెప్పాలి. రకరకాల ఊహాగానాలు, పుకార్లు మాత్రమే తిరుగుతున్నాయి. జనసేన పార్టీ ఇరవై ఎనిమిది సీట్లలో పోటీ చేస్తుందని, మిగిలిన సీట్లు టీడీపీ అని, ఒకవేళ బీజేపీ వస్తే కనుక టీడీపీ ఇంకొక ఏడు సీట్లు బీజేపీకి ఇస్తారని రకరకాల చర్చ మాత్రమే జరుగుతుంది. అంటే ఇన్ని ఊహాగానాలు రావడానికి కారణం ఎవరు? పాయింట్ నెంబర్ వన్, సీట్లు ప్రకటించడం లేట్ అవ్వడమే కదా, సీట్లు అభ్యర్థుల ఎంపికను నాంచడమే కదా కారణం. అలాగే పవన్ కళ్యాణ్ గారికి అలా ఆవేశం రావడానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా, ఆయన ఫస్ట్ ప్రకటించడమే కదా. ప్లస్ ఈ పొత్తు మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదే పదే దూరి రకరకాల ఫేక్ ప్రచారాలు చేస్తుంది. అదిగో వాళ్ళకి అన్ని సీట్లు, వీళ్ళకి ఇన్ని సీట్లు, వాళ్ళకి ఆ సీట్లు, వీళ్ళకి ఈ సీట్లు అని చెప్పి అచ్చెన్నాయుడు గారి సంతకం ఒకటి పెట్టేసి ఆన్లైన్లో వాట్సాప్లో రిలీజ్ చేస్తున్నారు. అది విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. అసలు వాళ్ళకి అవకాశం ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారే కదా. అధికారంలో ఉన్న వైసీపీ సీట్లు అభ్యర్థుల ఎంపిక విషయంలో అంత స్పీడ్గా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఏం చేస్తున్నట్టు? అసలు గ్రౌండ్లోకి వెళ్ళడానికి ఒక్కో నియోజకవర్గంలో నలుగురు ఐదుగురు పోటీ పడితే ఎవరైనా బాధ్యత తీసుకుంటారు, ఎవరైనా జనంలోకి వెళ్తారు? టీడీపీ అచేతన చేతకానితనం కాదా ఇది? చంద్రబాబు గారి తప్పు కాదా ఇది? చంద్రబాబు గారి తప్పు కాదా ఇది? కొన్ని నియోజకవర్గాల్లో ముగ్గురు నలుగురు ఉన్నారు పోటీ పడుతున్న వాళ్ళు. ఎవరికి వాళ్ళకి అభద్రత ఉంది లోపల, అమ్మో నేను ఇప్పుడు గ్రౌండ్లోకి వెళ్ళాలంటే నాకు టికెట్ ఇస్తారో లేదో అని. నాతోనే ఒక ఇరవై నియోజకవర్గాల నుంచి మాట్లాడుతూ ఉంటారు, అన్న ఏంటి పరిస్థితి, ఏంటి పరిస్థితి, మాదేమైనా క్లారిటీ వచ్చిందా, మాదేమైనా క్లారిటీ వచ్చిందా అని. వాళ్ళ క్లారిటీ వస్తే వాళ్ళు జనంలోకి వెళ్తారు, నాలుగు డబ్బులు ఖర్చు పెడతారు, జనంలో తిరుగుతారు, పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉంటారు. వాళ్ళ క్లారిటీ ఎప్పుడో ఎన్నికలు కూడా వచ్చినప్పుడు క్లారిటీ ఇస్తాము అంటే మరి వాళ్ళు అంటే చంద్రబాబు నాయుడు గారిలో మొదటి నుంచి సమస్య ఇదే, నాంచుడు నాంచుడు నాంచుడు, ప్రతిదీ నాంచుడు. ఆ నాంచుడు ఇప్పుడు ప్రత్యర్థులకు అవకాశం ఇస్తుంది, వేరే వాళ్ళకి అవకాశం ఇస్తుంది, ప్లస్ పార్టీని దెబ్బతీస్తుంది. చాలా నియోజకవర్గాల్లో పార్టీని దెబ్బతీస్తుంది. ఎన్నికలు కూడా వచ్చినప్పుడు మేము అభ్యర్థులను ప్రకటిస్తామంటే కొత్త క్యాండిడేట్లు జనంలోకి ఎలా వెళ్తారు? ఆ నెల రోజుల్లోనో ఆ ఇరవై రోజుల్లోనో ఇంటింటికి ఎలా వెళ్తారు? డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఎలా చేస్తారు? సో ఇదంతా కూడా అంత ఆషామాషి కాదు. వచ్చే ఎన్నికలు వేరు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక పది ఎన్నికలు చూసి ఉండొచ్చు కాక, కానీ నెక్స్ట్ ఎలక్షన్స్ లాంటి ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు రాజకీయ జీవితంలో ఆయన చూసి ఉంటారు. సో ఇంతకుముందు చేసినట్టే ఇప్పుడు కూడా చేస్తానంటే ఉడకదు, పప్పులు ఉడకవు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పకడ్బందీ ప్లాన్తో ఉండకపోతే అలా సీట్లు రిలీజ్ చేస్తారు, టికెట్లను రిలీజ్ చేస్తారు. సో టీడీపీకి ఎందుకు ఆ పరిస్థితి లేదు? సో ఖచ్చితంగా టీడీపీకి జనంలో పట్టున్నప్పటికీ, బలం పెరుగుతున్నప్పటికీ ప్లానింగ్ లేకపోవడం, చేతగానితనం, ఈ చేదస్తం, ఈ నాంచుడు, దీనివలన పార్టీని తినేస్తుంది అనమాట. Thank you.